యాదగిరిగుట్టలో డ్రగ్స్ తయారీ కలకలం రేపుతోంది. రామాజీపేటలోని యాదాద్రి ఫార్మాస్యూటికల్ కంపెనీలో డ్రగ్స్ తయారు చేస్తున్న సమాచారంతో పోలీసులు సోదాలు జరుపుతున్నారు. రాత్రి బీబీనగర్ టోల్ గేట్ దగ్గర అనుమానాస్పదంగా కొందరు వ్యక్తుల్ని గమనించిన పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి దగ్గర నుండి సమాచారంతో రామాజీపేటలోని యాదాద్రి ఫార్మాస్యూటికల్ కంపెనీలో సోదాలు జరుపుతున్నారు. సోదాల్లో 24 కోట్ల విలువ చేసే నిషేధిత డ్రగ్ ని పట్టుకున్నామని డీసీపీ రాజేష్ చంద్ర తెలిపారు. 120 కిలోలు స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. ముగ్గురు నిందితుల్ని అరెస్టు చేశామని, మరో నలుగురు పరారీలో ఉన్నట్టు వెల్లడించారు. డీటెయిల్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్.
ధనలక్ష్మి, యాదాద్రి జిల్లాలోని యాదగిరిగుట్ట ప్రముఖ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట సమీపంలో ఉన్నటువంటి రామోజీపేట అనే గ్రామంలో నిషేధిత మత్తు పదార్థాల తయారీ కలకలం సృష్టించిందని చెప్పవచ్చు. ఇటు నార్కోటిక్స్ తెలంగాణ నార్కోటిక్ బ్యూరో, అదేవిధంగా రాచకొండ పోలీసుల జాయింట్ ఆపరేషన్ లో ఈ మన మత్తు పదార్థాల నిషేధిత మత్తు పదార్థాల తయారీ గుట్టు రట్టయిందని కూడా చెప్పవచ్చు. నిన్న పక్కా సమాచారంతో తెలంగాణ నార్కోటిక్ బ్యూరో అదేవిధంగా రాచకొండ పోలీసులు పక్కా సమాచారంతో ఇటు వరంగల్ హైదరాబాద్ జాతీయ రహదారిపై వరంగల్ బీబీనగర్ టోల్గేట్ వద్ద కాపుగాసి వాహనాలు తనిఖీ చేస్తున్న క్రమంలో ఒక వెహికల్లో ఇటు డ్రమ్ లో తరలిస్తున్నటువంటి నిషేధిత ఎఫిడ్రిన్ మొపిడ్రిన్ సింథటిక్ డ్రగ్ అనేది స్వాధీనం చేసుకున్నారు. అయితే దానికి సంబంధించి అక్కడ ఎవరైతే ఆ వాహనంలో ఉన్నటువంటి వారిని అదుపులోకి తీసుకొని విచారించిన క్రమంలో ఇది యాదాద్రి జిల్లాలోని రామోజీపేట నుంచి యాదగిరి మండలం రామోజీపేట నుంచి మొత్తం అంటే అక్కడ ఉన్నటువంటి యాదాద్రి ఒక సంస్థ అంటే యాదాద్రి అనే ఒక life sciences Yadadri life sciences chemical పరిశ్రమని అడ్డాగా చేసుకొని నిషేధిత ఎఫిడ్రిన్ డ్రగ్ తయారవుతున్నట్టు గుర్తించడం జరిగింది. దాని తర్వాత వెంటనే రెండు శాఖలు కూడా నిన్న సాయంత్రం నుంచి కూడా మొత్తం సోదాలు నిర్వహిస్తున్నారు. సోదాలు నిర్వహిస్తున్న క్రమంలోనే మొత్తం 24 కోట్ల విలువ చేసే 160 కేజీల నిషేధిత ఎపిడ్రిన్ మెపిడ్రిన్ సింథటిక్ డ్రగ్ ని స్వాధీనం చేసుకున్నారు. దాంతో పాటు ఇక్కడ సంబంధించి అసలు దీన్ని ఆపరేషన్ ఎవరు, అదేవిధంగా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కూడా దీని లింకులు వ్యాపించాయి అనే కోణంలో అయితే ప్రాథమికంగా దర్యాప్తు చేస్తున్నట్టు తెలుస్తా ఉంది. ప్రాథమికంగా ఇందులో ఇటు మొత్తం నేటి కృష్ణారెడ్డి, ఫైజాన్ అహ్మద్ అనే అతన్ని, అదేవిధంగా చేపూరు సునీల్ ముగ్గురు కూడా అదుపులోకి తీసుకున్నారు.
Okay,
మరొక ఐదుగురు అంటే ఇక్కడ సంబంధించిన వాళ్ళు మరొక ఐదుగురు పరారులో ఉన్నట్టయితే గుర్తించారు. అయితే ఇది ఇంతవరకే పరిమితమైందా, ఇది ఎంత కాలం నుంచి చేస్తున్నారు, అదేవిధంగా ఇది ఎన్ని రాష్ట్రాలకు విస్తరించిందన్న కోణంలో కూడా దర్యాప్తు కొనసాగుతుందని చెప్పి పోలీసులు చెప్తా ఉన్నారు.
okay,
ధనలక్ష్మి.
thank you Chandrasekhar.